అమ్మగారు ఒక వాక్య భాగాన్ని చదువుతారు. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక, మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11వ వచనంలో ఉన్నటువంటి మాటను చదువుతారు. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11వ వచనం.
ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము మొదటి తిమోతి 4వ అధ్యాయము 11వ వచనం నుండి చదువుకుందాం. ఈ సంగతులను ఆజ్ఞాపించి బోధించుము. నీ యవనమును బట్టి ఎవడునూ నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
ఓకే, చాలు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఓకే ఓకే, హల్లెలూయా. కనుక చదవబడినటువంటి లేఖనం వాళ్ళు జాగ్రత్తగా వినండి ప్రియులారా. ఎవరు కూడా మాట్లాడొద్దు, ఎవరు కూడా మాట్లాడొద్దు దయచేసి. దేవుని యొక్క వాక్యం కొన్ని నిమిషాలు విందాం. దేవుని యొక్క కార్యక్రమంలో దేవుని యొక్క వర్తమానమే చాలా ఇంపార్టెంట్. గుడ్. కనుక ఈ సమయంలో అమ్మగారు చదవబడినటువంటి లేఖన భాగంలో అపోస్తుడైనటువంటి పౌలు గారు బైబిల్ గ్రంథంలో చాలా చక్కని మాట చెప్తున్నారు. ఎవరికి అంటే బాల్యదశ విడిచిపెట్టినటువంటి చిన్న బాలుడు యవన కాలంలోకి వచ్చాడు. ఆయన పేరు తిమోతి. దేవుని స్తోత్రం చెప్పండి. రెండు చేతులు పైకి చెప్పండి, గట్టిగా చెప్పండి రా.
కవర్ చేసా?
హల్లెలూయా. బాల్య దశలో ఉన్నప్పుడు ఆ విధానం అంతా కూడా విచిత్రంగా ఉంటది.
కవర్ చేస్తా? ఇలా కవర్ చేయాలి నేను పట్టుకో.
తెలుసు తెలియలేని వయసు, చూడముచ్చటగా ఉంటది. తండ్రి కొట్టలేడు, తల్లి తిట్టలేదు. కానీ యవన దశలోకి వచ్చిన తర్వాత తల్లి కొట్టకపోయినా తండ్రి తిట్టకపోయినా ఈ పాప ఏమవుతుందంటే ప్రతి చిన్నదానికి అలగడం మొదలెడుతుంటది. నన్ను ఎందుకు ఇంత మాట అనేశారు. చిన్నప్పుడైతే కొట్టినా కూడా పక్కన పెట్టేస్తుంటది. కానీ దేవుని వాక్యం అంటుంది, కొట్టవసరం లేకుండా తిట్టవసరం లేకుండా అపోస్తుడైన పౌలు గారు యవనస్తుడైనటువంటి తిమోతికి చాలా చక్కని మాటలు జ్ఞాపం చేశాడు. ఏమని జ్ఞాపం చేశాడంటే, ఒకటి మాటలోను, రెండవది ప్రవర్తనలోను, మూడవది వస్త్రధారణలోను అని మూడు మాటలు. ఈ మూడు మాటలు చెప్పుకొని మనం ముగించుకుందాం. జాగ్రత్తగా వినాలి ప్రియులారా, జాగ్రత్తగా వినాలి. కనుక ఈ సమయంలో మాట, ఈ యొక్క యవనస్తులైనటువంటి అలేఖ్య మాటలో జాగ్రత్తగా ఉండాలి.
మా చైర్లు ముందుకు ఎత్తుకున్నట్టు.
అంతేకాదు ఆ మాటలు ఎలా ఉండాలంటే తల్లికి వినసొంపుగా ఉండాలి. ఈ లోపల ఒక పాట పాడుకుందాము. ఆ ఊరేగింపు వెళ్ళిపోయిన తర్వాత మనం మరలా వాక్యం విందాం. అందరూ లేచి నిలబడతాం, పక్కకు వచ్చేయండి. అక్కడ చూడండి కొంత సమయం ఆ ఖాళీ ఇవ్వండి. చప్పట్లు కొడుతూ దేవుని సన్నిధిలో పాట పాడుకుందాం.
సరిపోద్దా కారుకి? సరిపోద్ది.
హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెల్లము.
అక్కడ తగలదు కదా అది.
హల్లెలూయా, స్తుతి
చిన్న జరుపు. సరిపోద్ది. చిన్న జరపండి. ఏ చిన్న జరపరా అమ్మా, చైర్ది చైర్ది.
హల్లెలూయా, హల్లెలూయా.
వాళ్ళు జరుపు.